మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి దినం మురళి, మొన్నేదో నేను ఈవీ సుధాకర్ మీద ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మురళిని కూడా కొన్ని వాక్యాలు అన్నానని మురళి నిన్న ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో నా మీద రెండు పాయింట్ల మీద ఇచ్చినాడు. ఆ రెండు పాయింట్లు ఏమంటే, నేనేదో ఎంక్రోచ్మెంట్ మీద మున్సిపాలిటీ పొక్లైన్ పెట్టి కింది తాపకింత రేటు పై తాపకింత రేటు అని మురళి ఇచ్చినాడు. మురళి ఎట్లా చెప్తానంటే, ఆయన తప్పులు చేస్తూ ఇతరుల మీదకి దయాలు వలరించినట్టు చేస్తాను. అంటే నాది నా భుజం నేను చెప్పుకుంటే ఎట్లా అని నా మీద చెప్తాను. నేను ఇప్పటికీ 2000 సంవత్సరం నుంచి 24 వరకు మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్గా ఉండేందుకు నేను నాదే చెప్పుకుంటున్నా. ఫస్ట్ ఎక్కడైనా కానీ మున్సిపాలిటీలో ఒక యాక్టివ్ పెట్టడం కానీ, మున్సిపల్ ఆఫీసర్ల మీద అర్జీ పెట్టడం కానీ, ప్రొద్దుటూరులో డాక్టర్ల మీద ఒక పేపర్తో కానీ బెదిరియడం కానీ నేను చేసినానని చెప్తేగిన సూటిగా మురళీకి నేను ఊరి ఇడిచిపెడతా. నీ లెక్కల్లో 1 నుంచి 100 లెక్కల్లో కృష్ణుడు కదా శిశుపాలుడికి కదా తప్పులు చెప్పినట్టు నేను చెప్తా. నువ్వు ఈ ఛాలెంజ్కి ఊరిడిచిపెడతానంటే అయినా రేపు ప్రెస్ మీట్లో ఊరిడిచిపెట్టడానికి రెడీ అయ్యి చెప్తే ఇద్దరం ఒక పెద్ద మనిషి దగ్గర, ఎమ్మెల్యే గారు వద్దు, బంగారెడ్డి వద్దు, నీకు పెద్ద మనుషులు ఎవరొద్దు, నువ్వు కోరుకునే పెద్ద మనిషి దగ్గరికే నేను వస్తా. నేను వచ్చి ఆ పందానికి రెడీ చేసుకుందామనంటే ఈ సవాల్ని పిలుస్తాను. నువ్వు ఆ ఓమేస్పేట్లో నేను ఎంక్రోచ్మెంట్కి 33 లక్షలు మున్సిపాలిటీలో రోడ్డు శాంక్షన్ చేయించుకుని ఎడల్పు చేయడానికి నువ్వు చెప్పిన సురేష్ శ్రీనివాస్ డాక్టర్ పేరు ఒక్కటి చెప్పినావు. సురేష్ శ్రీనివాస్ అన్న దగ్గరికి నువ్వు నేనే రా, సాయంత్రం 5 గంటలకే పోదాం పర్సనల్గా. సారు దగ్గరగిన నేనేమన్నా డబ్బులు తీసుకుంటే నేను ఇప్పుడు చెప్పినా కదా పందెం, నేను ఊరు ఇడిచిపెడతా. నువ్వు గిన తీసుకునేది గాంధీ రోడ్లో ఒక డాక్టర్ దగ్గర మన పార్టీకి చెందిన ఒక పెద్ద మనిషి దగ్గర 1 లక్ష రూపాయలు తీసుకున్నాం. సాక్ష్యాలతో సహా వస్తా. నువ్వు కూడా నేను ఎక్కడ డబ్బులు తీసుకున్నానో సాక్ష్యాలతో రావాలని కోరుకుంటున్నా. నువ్వేదో మధ్యలో మహిళ అన్నావు, మహిళనే ఊరుకుంటానా లేకపోతే అన్నావు. అన్నా నీకంటే ముందుండా మురళి అన్నా, నేను కౌన్సిలర్గా 2000 నుంచి ఇప్పుడు దాకా ఆడపిల్లననే మాట నాకు నువ్వు గుర్తు చేస్తావు. మహిళా సీట్లు మోడీ కానీ, సోనియా గాంధీ ఉన్నప్పుడు కానీ, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి కానీ, రాజశేఖర రెడ్డి కానీ 50% 50 అనేది ఎప్పుడో వాళ్ళు మహిళలకు సీట్లు ఇచ్చే ఎంపీగా నిలబెడుతున్నారు, ఎమ్మెల్యేలుగా నిలబెడుతున్నారు. నీకు అపార్ట్మెంట్లలో కానీ నీ వార్డులో ప్రజలతో కానీ డబ్బులు తీసుకున్నట్టు నిరూపిస్తా, సాక్ష్య ఆధారాలు కూడా.
దానికి సిద్ధమైతేనే పోదాం మధ్యవర్తి దగ్గర పోయి, మన ఎమ్మెల్యే గారు బంగారెడ్డి నాకు ఎవరొద్దు, మధ్యవర్తి దగ్గర పోయి దీనికి రెడీగా ఉండు. 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా ఎన్ని పార్టీలు మారినావని నువ్వు చెప్పినావు. ఇదే లింగారెడ్డి అన్న ఫస్ట్ 2000 సంవత్సరంలో నాకు టికెట్ ఇచ్చినాడు. రెండోసారి కౌన్సిలర్గా ఎందుకు ఇప్పి లేకపోయినాడో, ఎందుకు నేను రాజశేఖర రెడ్డి వర్గంలోకి హస్తం గుర్తుకు పోవాల్సిందో నువ్వు గుర్తు పెట్టుకోలే. అయ్యి నువ్వు ఇప్పుడు పోయినావే పార్టీ, పెద్ద ఆయన అడుగుపో చెప్తాడు. పెద్ద ఆయన పార్టీ మారుతా అంటే మా ఇంట్లో మా మామగారు గర్సపాటి కృష్ణమూర్తి నన్ను ఇంట్లోకి రానిలే, నువ్వు ఆస్తి పంచుకొని బేటి పో, వరదరాజులరెడ్డి దగ్గర చేరొద్దన్నాడు. మళ్ళా మరుసటి రోజు బచ్చల పుల్లయ్య అందరు వచ్చి చెప్తే నేను రెండోసారి పార్టీలో గెలుస్తాననే వరదరాజులరెడ్డి నన్ను పిలుచుకున్నాడు. నేను ఏ టికెట్టు ఏ పార్టీ ఎవరిని పోలే. వరదరాజులరెడ్డి టికెట్టు ఈ పాప ఎక్కడున్నా గెలుస్తాదని పిలిచింటేనే నాకు టికెట్ ఇచ్చింది. నీ మాదిరి పార్టీలు వాళ్ళు పిలుచుకోనే, నాయకులు పిలుచుకోకునే నీ ఉనికిని సాటుకునే దానికి పార్టీలు మారుతున్నావు. నన్ను పిలిచి టికెట్టు రాజశేఖర రెడ్డి టైంలో ఇచ్చినారు. ఇప్పటికీ రాజశేఖర రెడ్డి కొడుకు వెనకలనే నడుస్తుంది ఈ గర్షపాటి. శివారెడ్డి వన్ టౌన్ లో సిఐగా ఉన్నప్పుడు ఆ స్టేషన్కి వచ్చినావు, నువ్వు ఏదో పని మీద వచ్చినావు, నేనేదో పని మీద వచ్చినా. అప్పుడు నేను అనంటే ఏం కంటే ఇట్ట వంశీ మీద అంటే నేను శివారెడ్డి తెలుసు, శివారెడ్డికి చెప్తానని నువ్వు చెప్పిందేనైనా ఈ సిఐ దగ్గర చెప్పినాక నువ్వు నాకు సిఐతో ఏమన్నే చెప్పాలి. ఇప్పుడు నేనే చెప్తాను, ఈ గర్షపాటిని వరదరాజులరెడ్డి అంటే పిలిచి టికెట్ ఇచ్చినాడు. బాగా కనుక్కో పక్కన ఆయనను. నువ్వు మాట్లాడాలకు ఆధారాలతో మాట్లాడి ఈ గర్షపాటి మీద బలం ఎట్టుండాలా. ఇప్పుడు నేను గర్షపాటి వచ్చింది అని పార్టీకి వస్తానంటే పెద్ద ఆయన పిలిచండి ఆమెను అనాలా. నేను రాను, కృతజ్ఞత హీరునాలే. రాజశేఖర రెడ్డి సార్ వల్ల మన రాచమల్ల గారు నిన్న నా ₹1 కోటి పెట్టి గెలిపించినాడు. నాకు ఆ కృతజ్ఞత ఉంది మురళి. పార్టీలు మారేది మీరే, ఏందో నా కొడుకు నిడిపించినా అంటే ఈ అన్న చేసినాడంట. నేను నీ మాదిరి బతకలే, గర్షపాటి కృష్ణమూర్తి ఆస్తితో బతుకుతానా? మనము మన లబ్ధి కోసం ఏదన్నా పోగొట్టుకుంటే అది మా సొంత విషయం. పార్టీ కోసం కష్టపడి పెట్టింటే ప్రసాద్ అన్నకు గాని బంగారెడ్డికి గాని పార్టీకి గాని ఒక్క రూపాయి రేపు పట్టి వేసుకో, నేను కడతా పో. ప్రసాద్ అన్న వద్దు, నీ బస్సులు 14లో రాచమల్లన్నకు పెట్టినావో ఖర్చు ఏది పెట్టావో నేను కడతా 10 బస్సులతో సహా. రేపు ప్రెస్ మీట్ ఇచ్చేందుకు భద్రంగా మాట్లాడు. ఇవన్నిటికీ సిద్ధమైతే నువ్వన్నా ఊరిడిచిపెట్టు, ఇవన్నిటికీ సిద్ధమైతే నేనన్నా ఊరిడిచిపెడతా. 2000 సంవత్సరం నుంచి గర్షపాటి నాయకుల దగ్గర, ఎంబీ రమణాడి దగ్గర, మన లింగారెడ్డి అన్న దగ్గర, వరదరాజులరెడ్డి అన్న దగ్గర, రాచమల్ల అన్న దగ్గర ఇప్పుడున్నా నీతిగా ఉన్నా నేను పార్టీలో. అమ్మడబోవాలంటే నాకు ఎవరన్నా ఒక 50 లక్షలు 60 లక్షలు ఈ లీడర్లు నలుగురు ఇచ్చినారని చెప్పమను, నేను ఈ ఊరు ఇడిచిపెట్టిపోతా. రెడీగా ఉంటామంటే చూసుకో. మీడియా మిత్రులకు నమస్కారం.